హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Jhansi's Magic Kitchen. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీరు సేఫ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. December 31st night ఈ విధంగా ఇంటి ముందు ముగ్గులు వేస్తున్నామండి. ఫస్ట్ తారీఖు మార్నింగ్ లేచి వెయ్యాలంటే చాలా చలిగా ఉందండి బెంగళూరులో. అందుకని 31st night ఈ విధంగా 11 o'clockకి ముగ్గులు వేసుకుంటున్నాము. నీట్గా వేసి పిల్లలు చూడండి ఎంత మంచిగా వేస్తున్నారో. ఇది వచ్చేసి 14 చుక్కలు 2 వరుసలు వచ్చేదాకా అండి. చాలా సింపుల్గా హ్యాపీ న్యూ ఇయర్ 2024 అని ఈ విధంగా ముగ్గులు వేశారండి మా పిల్లలు. కలర్ వేసేసి ఈ విధంగా ముగ్గుని సింపుల్గా చేసామండి. Welcome అని రాశారు, నీట్గా రాశారు మా పిల్లలంతా వేశారు.
ఈ విధంగా
ఈ విధంగా ముగ్గులంతా వేసుకొని కంప్లీట్ చేసరికి 11:30 11:40 ఆ విధంగా అయిందండి. తర్వాత కేక్ కటింగ్ కూడా చేసుకున్నాము. ఆ తర్వాత పండుకున్నాము. ఈ విధంగా సింపుల్గా వేసామండి. అంత బాగా మాకు ముగ్గులు రావు, వచ్చిన దాంట్లో సింపుల్గా ఈ విధంగా వేసాము. నేను కూడా కొంచెం కొంచెం హెల్ప్ చేశాను. మా పిల్లలు బాగా చక్కగా వేశారండి. చాలా సింపుల్గా వేసాము. మాకు ముగ్గులు రావు అయినాను ఇలా ట్రై చేసామండి. ఈ విధంగా ట్రై చేసినందుకైనా ఒక లైక్ ఇవ్వండి. మా పిల్లలు చాలా హెల్ప్ చేశారు. మా పిల్లలే ఎక్కువగా వేశారు ఈ ముగ్గుని, అందుకని మా పిల్లల కోసం ఒక లైక్ ఇవ్వండి. నేను కూడా హెల్ప్ చేశాను, కొంచెం కలర్స్ వేసుకుంటూ ఈ విధంగా ముగ్గుని ఈ విధంగా రెడీ చేసామండి. చాలా సింపుల్గా ఉంది కదా. మీరు December 31 ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ జనవరి 1 ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? హ్యాపీగా ఉండండి, సేఫ్గా ఉండండి.
చూడండి మా పిల్లలు ఎంత చక్కగా వేస్తున్నారో కలర్స్. చూడండి ముగ్గు అంతా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. చాలా బాగా వచ్చింది కదండి. మేము సిటీలో ఉంటాము, మాకు అంత ముగ్గులు రావు. బట్ అయినా చూడండి మా పిల్లలు ఎంత బాగా ట్రై చేశారో. నేను పుట్టి పెరిగింది పల్లెటూరు అయినాను, అంతగా నాకు ముగ్గులు వేయటం రాదు. బట్ మా పిల్లలు కూడా కొంచెం మంచిగానే నేర్చుకుంటున్నారు. చూడండి ఎంత బాగా రాశారో, welcome అని చెప్పేసి హ్యాపీ న్యూ ఇయర్ 2024 అని. ఈ విధంగా ట్రై చేసినందుకైనా మా పిల్లలకి ఒక లైక్ ఇవ్వండి. మా పిల్లలు ఇద్దరు బాగా చక్కగా హెల్ప్ చేస్తారండి. చూడండి ఎంత బాగా హెల్ప్ చేశారో. ముగ్గు వేయటం అంతా అయిపోయిందండి. చూడండి మా పిల్లలు ఇద్దరు ఇలా నించున్నారు. చాలా హ్యాపీ అనిపించిందండి. మా పిల్లలు చాలా సపోర్టివ్గా చాలా హెల్ప్ఫుల్గా ఉంటారండి. చిన్న ముగ్గు వేశారు మళ్ళీ పక్కన, అది కూడా కలర్స్ అంతా చేశారు. తర్వాత కేక్ కటింగ్ చేసుకున్నామండి. ముగ్గు అంతా అయిపోయేసరికి 11:40 అట్లా అయింది. ముగ్గు అంతా వేసిన తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి ఈ విధంగా కేక్ కటింగ్ చేసుకున్నాం. మా పిల్లలు మా హస్బెండ్ మేము హ్యాపీగా ఈ విధంగా December 31st అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నామండి. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టామండి. ఈ 2024 హ్యాపీగా అందరం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.